హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Kollywood sensation director Lokesh Kanagaraj చాలా తక్కువ టైంలోనే స్టార్ డైరెక్టర్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. ఇంకా చెప్పాలంటే సౌత్ లోనే మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్స్ లో ఒకటిగా నిలిచాడు. ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ తో భారీ క్రేజీ మూవీ కూలీని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ సినిమా తర్వాత చేసేందుకు వరుసగా సినిమాలు లైన్ లో ఉన్నాయి. అయితే లోకేష్ తీసుకున్న నిర్ణయంతో సినీ జనాలు ఇదేం తీస్తున్నా నాయనా అంటూ షాక్ అవుతున్నారు, సర్ప్రైజింగ్ గా ఫీల్ అవుతున్నారు. ఇంతకీ లోకేష్ తీసుకున్న నిర్ణయం ఏంటి? లోకేష్ కనకరాజ్ రెండు వేల పదిహేడులో మహానగరం సినిమాతో డైరెక్టర్ గా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఖైదీ అనే సినిమా చేశాడు. ఈ రెండు సినిమాల తర్వాత మూడో సినిమాకే ఏకంగా కోలీవుడ్ టాప్ స్టార్ విజయ్ తో మాస్టర్ మూవీ చేసే అవకాశం దక్కించుకున్నాడు. ఈ మూవీ బ్లాక్ బాస్టర్ అవ్వడంతో ఈసారి యూనివర్సల్ హీరో కమల్ హాసన్ తో విక్రమ్ సినిమా తీసి మరో సూపర్ హిట్ కొట్టాడు. ఈ సినిమా కమల్ కు ఉన్న అప్పులు అన్నింటినీ తీర్చేలా చేసింది. అంత పెద్ద హిట్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. కమల్ అయితే ఊహించని ఈ సక్సెస్ తో తెగ సంబరపడ్డారు. కమల్ తో విక్రమ్ మూవీ తీసిన లోకేష్ ఇప్పుడు రజనీకాంత్ తో కూలీ అనే సినిమా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాలో Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan నటిస్తుండడంతో expectations ఓ range లో ఉన్నాయి. ఈ మూవీ థియేట్రికల్ తెలుగు రైట్స్ కోసం నలుగురు భారీ చిత్రాల నిర్మాతలు పోటీ పడుతున్నారంటే క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంత భారీ తారాగణంతో భారీ బడ్జెట్ తో సినిమా తీసినా చాలా ఫాస్ట్ గా ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేయడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే కూలీ తర్వాత ఖైదీ టూ, విక్రమ్ టూ, అమీర్ ఖాన్ తో సూపర్ హీరో సినిమా, విజయ్ సినిమాలు చేస్తే లియో టూ, ఇలా లోకేష్ కనకరాజ్ నెక్స్ట్ సినిమాల లిస్ట్ పెద్దదే ఉంది. అయితే ఇంత బిజీగా ఉన్న లోకేష్ హీరోగా సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారంట. ఇదేదో గాసిప్ అనుకుంటే పొరపాటే, అది నిజంగా నిజం. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి సినీ జనాలు షాక్ అవుతున్నారు. సెన్సేషనల్ డైరెక్టర్ గా బిజీగా ఉన్న లోకేష్ ఇప్పుడు హీరోగా ఎందుకు చేయాలి అనుకుంటున్నారు అనేది హాట్ టాపిక్ గా అయ్యింది. లోకేష్ హీరోగా నటించే సినిమాకి అరుణ్ మతేశ్వరన్ డైరెక్టర్. ఈ డైరెక్టర్ కీర్తి సురేష్ తో సాని కాయితం, ధనుష్ తో కెప్టెన్ మిల్లర్ చిత్రాలు రూపొందించాడు. ఈ సినిమా కోసం లోకేష్ మార్షల్ ఆర్ట్స్ లోనూ ట్రైనింగ్ తీసుకుంటున్నాడని సమాచారం. మరోవైపు లారెన్స్ తో ఓ సినిమాను నిర్మిస్తున్నాడు లోకేష్. ఇంత బిజీలో కూడా లోకేష్ హీరోగా సినిమా చేస్తుండడం విశేషం. మరి దర్శకుడిగా సెన్సేషన్ క్రియేట్ చేసిన లోకేష్ హీరోగా ఎంతవరకు మెప్పిస్తాడో చూడాలి.